హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో సుభాష్ అపర్ణతో తన బాధ అంతా చెప్పుకుంటూ ఉంటాడు. నీ తల్లిదండ్రుల గురించి నీ గురించి కానీ ఎప్పుడు కానీ తక్కువ చేసి మాట్లాడలేదు. ఎందుకంటే ఇక్కడ నీ అత్తగారింట్లో నువ్వు తక్కువవుతావని నా బాధ. నీ మాటకు నేను ఎప్పుడు ఎదురు కూడా చెప్పలేదు. ఎందుకంటే నీ మీద అంత అభిమానం నాకు అని సుభాష్ తనతో అంటూ ఉంటాడు. అపర్ణ కొంచెం కొంచెం కన్విన్స్ అయ్యేలోపు ఆ పాప ఏడుపు వినిపిస్తుంది. అంతలో నీ కొడుకు ఏడుస్తున్నాడు, ముందు అది చూసుకో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. కావ్యరాజ్ ఇద్దరు అక్కడి నుంచి దిగులుగా వాళ్ళని చూస్తూ ఉంటారు. సుభాష్ కంటతడి పెట్టుకుంటాడు. కావ్య ఈ మ్యాటర్ గురించి బయట నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఎలా వీళ్ళని కలపాలి అనేసి. అంతలో అక్కడికి అప్పు వస్తుంది. అక్క, నీకు మ్యాటర్ చెప్పాలి, ఫోన్ చేసే చెప్దామనుకున్నా, కాకపోతే మీ ఇంట్లో గోడలకి కూడా చెవులు ఉన్నాయి, అందుకే కాల్ చేయలేదు అక్క, అందుకే డైరెక్ట్ వద్దామనేసి వచ్చాను. అక్కడ మాయకి స్పృహ వచ్చింది అని చెప్తుంది అప్పు కావ్యకి. కావ్య చాలా సంతోషపడుతుంది. అంతలో ఈ మ్యాటర్ అంతా కవి వింటాడు. నాతో ఎందుకు చెప్పడం లేదు మీరు? నేను అంత కానివాడిని అయిపోయానా? ఏ మ్యాటర్ అయినా నేను మీతో పంచుకుంటా కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే ఆ విషయం అంతా కవికి చెప్తుంది కావ్య. ఆ ముగ్గురు అక్కడ నుంచి హాస్పిటల్కి బయలుదేరుతారు. రుద్రాని వాళ్ళ కొడుకు రాహుల్ ఇద్దరు మాయకి స్పృహ వచ్చిందట అంటూ భయపడుతూ ఉంటారు ఇంట్లో. మాయ దగ్గరికి ఇద్దరు రౌడీ వాళ్ళు వస్తారు. నిన్ను కావ్య తీసుకొని రమ్మంది, మీరు ఇక్కడ చాలా ప్రమాదంలో ఉన్నారు, మీరు ఇక్కడ నుంచి పదండి అని మాయని తీసుకొని బయలుదేరుతారు అక్కడి నుంచి. కావ్య, అప్పు, కవి ముగ్గురు కలిసి హాస్పిటల్కి వస్తారు. వాళ్ళు వచ్చి రూమ్లో చూసేసరికి అక్కడ మాయ కనిపించదు. వాళ్ళు కంగారు పడుతూ అక్కడ నుంచి నర్సుని అడుగుతారు. తను వెళ్ళిపోయింది అని చెప్తుంది నర్సు. అక్కడ నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది కావ్య. మీరే కదా కాల్ చేసి వస్తున్నాం, డిశ్చార్జ్ చేయండి అని చెప్పారు, మీ మనుషులే వచ్చి తీసుకొని వెళ్ళారు అని చెప్తుంది డాక్టర్. మాయను ఇద్దరు వ్యక్తులు తీసుకొని కారులో ఎక్కించుకొని బయలుదేరుతారు. వీళ్ళు కంగారు పడుతూ బయటికి వస్తారు. అంతలో మాయని తీసుకొని వెళ్ళిపోతారు. కావ్య కవికి అప్పుకు మీరిద్దరూ ఒక కారులో వెళ్ళి వెతకండి, నేను ఒక కారులో వెళ్ళి వెతుకుతాను అని అంటుంది కావ్య. వీళ్ళంతా వెతకడానికి బయలుదేరుతారు.
వీళ్ళంతా కంగారు పడి వెతుకుతూ ఉంటారు. ఇంట్లో రాజ్ వాళ్ళ మమ్మీకి కాళ్ళు నొక్కుతూ, ఏమైంది మమ్మీ ఇంత దిగులుగా ఉన్నావు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నా కడుపులో పుట్టినా కానీ నీ అంత మంచి గుణం నాకు లేదురా, నీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాలి అని అంటుంది అపర్ణ. నా కోసం నువ్వు కావ్య చాలా చేశారు అని అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. కవి అప్పు ఇద్దరు ఒక హోటల్కి వెళ్ళి వాళ్ళ గురించి అడుగుతారు. ఒక అతను 402లో ఒకరు వచ్చారు అని చెప్తాడు. వీళ్ళిద్దరూ ఆ రూమ్లోకి వెళ్ళడంతోనే అక్కడ బయట నుంచి ఎవరో వచ్చి లాక్ చేస్తారు. అక్కడికి న్యూస్ రిపోర్టర్స్ వస్తారు. టీవీలో వాళ్ళ గురించి ఇద్దరు రూమ్లో అప్పు కావి ఇద్దరు రూమ్లో దొరికారు అని చెప్తారు. కనకం అప్పు వాళ్ళ నాన్న ఇద్దరు చూసి షాక్ అవుతూ ఏడుస్తారు. డిస్టర్బెన్స్ వచ్చినందుకు ఏమీ అనుకోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.